మరొక 15 రోజుల్లో నగర వనాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. 300 ఎకరాల్లో 4 కోట్ల రూపాయల ఖర్చుతో నగర వనాన్ని ఏర్పాటు చేశామని, ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని, మంత్రి నారా లోకేష్ని ఆహ్వానిస్తామన్నారు. నగరవనంలో జరుగుతున్న పనులను పరిశీలించారు. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నగరవనాన్ని సందర్శించాలని పిలుపునిచ్చారు.
నగరవనం. ఈ నగరవనం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నెల్లూరు నుంచి పొదలకూరుకి వెళ్లే మార్గంలో నెల్లూరు నగరానికి అతి సమీపంలో ఉంది ఈ నగరవనం. ఈ నగరవనం నెల్లూరు రూరల్ నెల్లూరు నగర నియోజకవర్గాలే కాదు, నేను జిల్లా ప్రజలందరికీ పిలిపించేది ఏమిటంటే, ఇంకా చెప్పాలంటే ఈ రాష్ట్రానికే సెలవు దినాల్లో, ఎందుకనంటే దాదాపు 300 ఎకరాల్లో ఏర్పాటు చేసిన ఈ నగరవనం ఇది గతంలో 2014, 2019లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి, అదేవిధంగా ఆనాటి మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఆలోచన చేసి ఏర్పాటు చేసిన నగరవనం.
వేగవంతంగా రెడీ అవుతూ ఉంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేక రకాలుగా ఈ జిల్లాకే ఓ గర్వకారణం. ఒక్కసారి ఓ గర్వకారణం.
కానీ పనులు పూర్తి కాకుండానే ప్రభుత్వం మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఈ నగరవనం కోసం అనేక రకాల మార్గాల ద్వారా శక్తివంచన లేకుండా ప్రయత్నం చేశారు. కానీ ఫలితం మాత్రం లేదు. దేవుడి దయ వల్ల మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నెల్లూరు రూరల్ నుంచి గెలవడం, ఈ నగరవనం అభివృద్ధి చేసే అదృష్టం ఆ భగవంతుడు ప్రజలు నాకు ఇచ్చారని ఈ 3 నెలల్లోనే అత్యంత వేగవంతంగా పనులు జరిగాయి. మరో 15 రోజుల్లో పనులన్నీ పూర్తయి ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. ఈ నగరవనం మరో 15 రోజుల్లో పనులన్నీ పూర్తి చేసి ప్రజలకి అందజేయటం జరుగుతుంది. ఇప్పటికే ఈ నగరవనానికి శని ఆదివారాల్లో అయితే 5-6 వేల మంది దాకా జిల్లా నలుమూలల నుంచి ప్రజలు ఆహ్లాదకర వాతావరణం విచ్చేస్తూ ఉన్నారు. మామూలు రోజుల్లో అయితే ఓ 500 మంది, 1000 మంది దాకా విచ్చేస్తూ ఉన్నారు. ఈ నగరవనం ప్రత్యేకతలు ప్రజలకు తెలియజేయాలని, ఎందుకంటే ఈ నగరవనంలో ఒకటి ఉంది ఒకటి లేదని కాకుండా అన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. వాకింగ్ ట్రాక్ ఉంది. వాకింగ్ ట్రాక్తో పాటు ఓపెన్ ఎయిర్ జిమ్ ఉంది. ఓపెన్ ఎయిర్ జిమ్తో పాటు ఏదైతే ఆహ్లాదకరంగా పిల్లలు తమ కాలాన్ని గడిపేందుకు అన్ని రకాల ఆట వస్తువులు, క్రీడా సామగ్రి పిల్లల కోసం ఉంది. అదేవిధంగా open air theatre కూడా ఈ 15 రోజుల్లో పూర్తయి ఓపెన్ ఎయిర్ థియేటర్ ద్వారా రకరకాల సినిమాల్ని ఇక్కడికి వచ్చేవాళ్ళు చూసి ఆహ్లాదకరంగా పొందవచ్చు. అదేవిధంగా ఈ నగరవనం వద్ద వ్యూ పాయింట్ ఏర్పాటు చేశారు. ఆ వ్యూ పాయింట్కి ఎక్కితే చుట్టూ అంతా కూడా స్పష్టంగా అర్థమయ్యే పరిస్థితి. అంతేకాదు, ఈ నగరవనంలో కార్తీక వనం అని ఏర్పాటు చేశారు. ఆ కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఆ కార్తీక మాసం సందర్భంగా మహిళలు పూజలు చేసుకునే దానికి కార్తీక వనం. అదేవిధంగా నాగుల చవితి సందర్భంగా పూజలు చేసుకునేదానికి సాంప్రదాయ పద్ధతుల్లో చేసినటువంటి ఆ ఏర్పాట్లు. అంతేకాకుండా ఒక ఫంక్షన్ హాల్, అది యోగా హాల్ కింద ఉంటుంది. ఒక యోగానే కాకుండా ఇతరత్ర ఫంక్షన్లు చేసుకోవాలంటే కూడా అది బర్త్డేలు కానీ లేదా ఇంకేదైనా శుభకార్యాలు చేసుకోవాలన్నా కూడా ఈ యొక్క నగరవనం ఫంక్షన్ హాల్లో చేసుకోవచ్చు. వేగవంతంగా రెడీ అవుతూ ఉంది. అస్తమయాన్ని, సూర్య అస్తమయాన్ని ఇక్కడి నుంచి మీరు చూసినట్లయితే ఎంతో అద్భుతంగా మహానందంగా ఉంటుంది. ఆ దిశగా ప్రజలందరూ ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ అతి త్వరలోనే నా ఆలోచన దీని ప్రారంభోత్సవానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేదా ఉప ముఖ్యమంత్రి అటవిక శాఖ మంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు లేదా నారా లోకేష్ గారు వారి సమయాన్ని బట్టి తీసుకురావాలని ఆకాంక్ష, కోరిక. ఏది ఏమైనా 15 రోజుల తర్వాత దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తాం. భవిష్యత్తులో కార్తీక మాసం సందర్భంగా మహిళలు కార్తీక పూజలు చేసుకోవాలన్నా ఆ కార్తీక వనమే ఏకంగా ఏర్పాటు చేశారు. నాగుల చవితికి ప్రత్యేకంగా ఒకసారి నగరవనం సందర్శించాలని చెప్పి అందరినీ కూడా కోరుతూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.